అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి తులారాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
తులారాశి వాళ్ళకి ఎక్కువ శాతం మీ మీద మీకు నమ్మకం, గుర్తింపు, తర్వాత ఒక ఆశయం, ఆశయ సాధన కోసం ప్రయత్నం, ఆ విషయంలో ఇతరుల మీద ఆధారపడకుండా మీ అంతటి మీరు కొన్ని లక్ష్యాలు ఏర్పరచుకున్న లక్ష్య సాధన దిశగా కృషి చేసుకుంటూ ముందుకు పెడతారు. అలాగే వ్యక్తుల యొక్క సహకారం అనేది మీకు అనుకూలంగా ఉన్నట్టుగా కనబడుతుంది. దాంతోపాటుగా పెద్దల సహకారం, తోబుట్టుల సహకారం బాగుంటుంది. అలాగే గుర్తింపు పొందిన వ్యక్తులు, ఆధ్యాత్మిక వ్యక్తుల యొక్క సహచర్యం మీకు అనుకూలంగా ఉంటుంది. వారి యొక్క సహకారంతో అనుకున్న పనులు సాధించుకోవడానికి మీ ప్రయత్నం చేస్తారు.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశి వాళ్ళకి కుటుంబ వాతావరణంలో ఆకస్మికమైన ఖర్చులు, అంటే కుటుంబానికి బంధువర్గం రాక కానీ, లేకపోతే కుటుంబంలో మీ యొక్క భాగస్వామితో మీ యొక్క సంతానానికి సంబంధించి మంచి ఖర్చులు, ఆధ్యాత్మికపరమైన ఖర్చులు, వారితో ఏదైనా షాపింగ్ లాంటివి చేయడం, ఆధ్యాత్మిక ఆలోచనలు, కుటుంబంలో ఒక మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని తలపెట్టడం, దానికి సంబంధించి బంధువుల్ని కానీ లేకపోతే ముఖ్యమైన స్నేహితుల్ని కానీ ఇన్వైట్ చేసే పరిస్థితులు లాంటివి రావడం, ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. అలాగే భాగస్వామికి మంచి మంచి బహుమానాలు ఇవ్వడానికి కూడా ఆస్కారం ఉన్న రోజుగా భావించవచ్చు.
ధనస్సు రాశి. అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనుసు రాశి వాళ్ళకి ఈ రోజున వ్యక్తిగత ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకుంటారు. ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ అవి మీ యొక్క వ్యక్తిగత అభివృద్ధి కొరకు మీరు చేసుకునే ఖర్చులు లాంటి వాటికి అవకాశం ఉంది. ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ తీసుకుంటారు. మానసిక ఉల్లాసం కన్నా కూడా ఎక్కువ శాతం మీ యొక్క అభివృద్ధి కొరకు ఏ రకంగా ముందుకెడితే బాగుంటుందన్న ఆలోచనలే మీకు ఎక్కువ అధికంగా ఉంటాయి. అలాగే దాంతోపాటుగా సంఘంలో వ్యక్తులతో మీ యొక్క అభివృద్ధి కొరకు ఏదన్నా మీరు చేద్దాం అనుకున్న వ్యాపారాలకు సంబంధించిన విషయాల్లో మీరు ఆలోచనలు దృష్టి కేటాయించుకుంటూ ముందుకు వెళ్ళేటప్పుడు ఆకస్మికమైన వ్యక్తులతో విరోధాలు రాకుండా, ముఖ్యంగా స్త్రీలతో అభిప్రాయ భేదాలు రాకుండా జాగ్రత్త వహిస్తూ ముందుకెళ్ళాలి.